మహానేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి. ఆ మహనీయుడికి వాకాడు మండల ప్రజానీకం, వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నివాళి అర్పిస్తున్నాం. ఈ నివాళి అర్పిస్తున్నటువంటి సందర్భంగా ఆ మహనీయుడిని ప్రతి ఒక్కరూ తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తరువాత దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి అనేక మంది మహామహులు ముఖ్యమంత్రులుగా పరిపాలన ఈ రాష్ట్రంలో చేసిన ఆయన ఒక చెరగనటువంటి ముద్ర వేశాడు ఈ రాష్ట్ర ప్రజానీకం మీద. ఆయన చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఈ రాష్ట్ర ప్రజల హృదయాలలో ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన అమలు చేసినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఒకసారి చూస్తే ఆయన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదలకు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు అనేక కార్యక్రమాల ద్వారా వాళ్ళకి చెరగనటువంటి ముద్రను ఆయన వేశాడు. చూసుకుంటే ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానివ్వండి, ఆనాటి వరకు ఉన్నటువంటి విద్యుత్ బకాయిలను రద్దు చేయడం కానివ్వండి, జల జలయజ్ఞం కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో కోటి ఎకరాలు కొత్త మాగాణిని తీసుకురావాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఆయన చేపట్టినటువంటి కార్యక్రమం కానివ్వండి, ఈ విధంగా రైతాంగానికి అనేక కార్యక్రమాలు చేశారు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద వర్గాలను ఆలోచనలో పెట్టుకుని ఆ పేద బిడ్డలు చదువుకోవాలని ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం కానీ, పేదల యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలి, పేదలకు ఒక పెద్ద జబ్బు వస్తే వాళ్ళు కోటీశ్వరుడికి ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయం ఉండకూడదని, కోటీశ్వరుడికి ఏ విధమైనటువంటి వైద్యం జరుగుతుందో ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదవాడికి కూడా కాలరెత్తుకుని కార్పొరేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకునేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం కానీ, వన్ not eight కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద వర్గాల గుండెల్లో ఆయన ఒక చప్పుడయ్యాడు. అంతేకాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టాడు. ఉదాహరణకు తీసుకుంటే వాకాడు మండలంలో ప్రతి ఒక్కరూ పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జలయజ్ఞ కార్యక్రమంలో భాగంగా స్వర్ణముఖి బ్యారేజ్ నిర్మాణం చేపట్టబట్టే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం సుభిక్షంగా పంటలు పండించుకునేటువంటి పరిస్థితి. ఆయన ఇచ్చినటువంటి తెలుగు తెలుగుగంగ కాలువల ద్వారా ఇచ్చినటువంటి నీళ్ల మూలంగా ఈ ప్రాంతంలో ప్రతి ఎకరా పండేటువంటి కార్యక్రమం ఈ రోజు రైతాంగానికి జరుగుతుంది. వాకాడు మండలంలో ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి మంచినీళ్లు ఇవ్వాలని ప్రాజెక్ట్ నిర్మాణం కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఈ మండలంలో అనేక గ్రామాలకు నాబార్డ్ ద్వారా అనేక తారు రోడ్లు కొత్తగా ఇచ్చినటువంటి కార్యక్రమం కానివ్వండి, రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య జరిగినటువంటి అభివృద్ధి ఈ డెబ్బై సంవత్సరాలలో జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా గొప్ప కార్యక్రమాలు, ఒక నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ మండల ప్రజానీకం తరపున రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళి ఆయన పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు అర్పిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మీడియా.